షాక్ అయ్యారా? ఇవాళైతే మేము షూట్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇదిగోండి, ఈ చోటు ఈ మోటు వెళ్ళబోతున్నాం. ఈ చోటు ఈ మోటు వెళ్ళబోతున్నాం.
సొల్లాపి ముందు మ్యాటర్లోకి రారా.
కాండ్రించి ముద్దాం అనుకుంటే తా చేట్ల హెడ్ పెరిగిపోయావు. నా మీద పడ్డ.
గాయస్ చూసారా? అబ్బో ఇది మర్చిపోయా. ఓకే ఓకే గాయస్ చూసారా, మేమైతే వెళ్తున్నాం షూటింగ్కి. ఇక్కడ E3 దగ్గర ఉన్నాం చూడండి, E3 దగ్గర అయితే ఉన్నాం. వెళ్ళాక మీకు చెప్తాము, ఓకేనా? దానిలో మీకు ఏం వినపడదు. వీళ్ళు మా వాళ్ళే కనిపించేవాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు కాదు. చూసారా అమ్మవారి గుడి అయితే అది అమ్మవారి గుడి చూడండి. మనం ఇలాగా ఆ బ్రిడ్జ్ పైకి అయితే వెళ్తాం. గాయస్ చూసారా మన కృష్ణమ్మ అయితే ఇలా ఉంది. ఇంకా చూసారా ఎన్ని జనాలు. ఈ టైం అయితే చాలు అందరూ ఇక్కడ బండి ఆపేసి ఐస్ క్రీమ్స్ అవన్నీ ఉంటాయి. ఇంకోండి సూపర్ మామ, సూపర్ మామ అక్కడ ఆగారు చూడండి. మనమైతే బ్రిడ్జ్ ఎక్కాం చూసారా. ఇంకోండి విజయవాడ హై అవర్ టాప్ 2 ఇదే. కృష్ణానది చూసారా ఇలా ఉంది. మనం వెళ్ళాల్సిందైతే ఆ పక్కకి. ఇంకోండి కొండలు చూపిస్తున్నాం కదా, ఆ పక్కకి అయితే మనం వెళ్ళాల్సింది. మళ్ళీ మనం ఇంకా ట్రాఫిక్గా ఉంది, అందుకని వీడియో తీయడానికి ఇబ్బంది ఉంది. దగ్గరికి వెళ్ళేటప్పుడు వీడియో తీస్తాం. చూడండి మిక్చర్ బండ్లు ఎలా పెట్టారో. ఆ పక్కన రోడ్ సైడ్ ఆగి కొనుక్కొని తింటారు అందరూ. కానీ ఇక్కడ కృష్ణానదిని చూస్తా తింటుంటే చాలా బాగుండిద్ది. చూసారా, మొన్నే అమరావతికి మోడీ గారు వచ్చారని చెప్పి ఈ జెండాలన్నీ పెట్టారు. గాయస్ ఊరికైతే వచ్చేసాము. చాలా ట్రాఫిక్లో వచ్చాం. జుట్టు కూడా ఎగిరిపోయింది. మా అక్క డ్రైవింగ్ చేసేది చూసారా.
ఆగాగు, మీ వాడు వచ్చినట్టున్నాడు.
లొకేషన్కి అయితే చేరిపోయాం మేము అందరూ. అదిగోండి లొకేషన్కి అయితే చేరిపోయాం.
నేను జస్ట్ ఎటు చూడ.
ఎవరున్నారా?
ఉన్నారా ఏంటి? బంగారు లాంటి కుర్రోని ఎదురుగా పెట్టుకొని.
చేసావురా దాన్ని, నీ తాగుడు కోసం దాన్ని నమ్మేసావేంట్రా తాగుబోతు. దానికి ఇంకా నేను నా సంపాదిస్తున్నది. నాకు కొట్టడం అంటే చాలా ఇష్టం.
కొట్టడం అంటే బాగా ఇంట్రెస్ట్ సార్.
కొట్టనా?
లేదు, ఆ మాత్రం.
India.
మండుతున్నట్టుంది.
ఎదవ జలసీరా, మూసుకుని పద.
అవును, నువ్వు గుద్దితే లారీ గుద్దినట్టు ఉంటుందంట. ఏది గుద్దు?
చూడండి, చూడండి గాయ్స్, అవడానికి కారణం ఏంటంటే నేనే ఆ అన్నను కొట్టించాను. ఓకే.
నా మనవరాలు ఏదో చేశాడు ఈ నా కొడుకు. నీ తాగు కోసం దాన్ని ఏమన్నా అమ్మేశావేంట్రా? తాగుబోతు చచ్చినోడా.
అంత ఆశ్చర్యపడకరా, వాడికి ఇంకా చాలా మంచి అలవాట్లు ఉన్నాయి. అవన్నీ
నీ బొమ్మ కాదురా, నా బొమ్మ. భీమా సాపది.
రెడీ రెడీయా?
నీ బొమ్మ కాదురా, నా బొమ్మ. రసగుల్లా.
అమ్మా క్షమించమ్మా.
ఫీల్డ్లోకి రాని పొజిషన్.